తెలంగాణ రాష్ట్రంలో అత్యంత ప్రతిష్టాత్మకంగా జరిగిన గ్రామ సర్పంచ్ ఎన్నిక తుది దశకు చేరింది. సోమవారం ఉదయం గ్రామ సర్పంచ్ ప్రమాణ స్వీకార మహోత్సవానికి గ్రామ ప్రజలు రాజకీయాలకు అతీతంగా పాల్గొని ఆశీర్వదించాలని గ్రామ సర్పంచ్లు కోరుతా ఉన్నారు. ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం మండలం రాజారం గ్రామ సర్పంచ్ మందుల అరుణ ఈదయ్య ఈ సందర్భంగా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ గ్రామంలో పేరుకుపోయిన సమస్యల పరిష్కారం దిశగా తమ పయనం సాగుతుందని తెలియజేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ పూర్తి సహకారంతో రాష్ట్ర మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆశీస్సులతో విద్యా, వైద్యం, డ్రైనేజ్ సమస్యల పరిష్కారం కోసం తమ వంతు కృషి చేస్తామని అన్నారు. అభ్యుదయ భావజాలం, అట్టడుగు వర్గాల ప్రయోజనం, అందరికీ సంక్షేమ పథకాలు, అందరికీ ఇందిరమ్మ ఇండ్లు, రేషన్ కార్డులు, పెన్షన్లు లాంటి పథకాలు చేరువయ్యేలా తమ వంతు కర్తవ్య నిర్వహణ చేపడతామని వారు కోరారు. రేపు జరిగే సర్పంచ్ ప్రమాణ స్వీకార మహోత్సవానికి రాజకీయాలకు అతీతంగా పాల్గొని ఆశీర్వదించాలని ఆ గ్రామ సర్పంచ్ మందుల అరుణ ఈదయ్య విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా మందుల ఈదయ్య అరుణతో మా ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
ఉన్నటువంటి వ్యక్తిగా, సంక్షేమం కోసం అనేక మంది విద్యార్థుల సంక్షేమం కోసం కృషి చేసినటువంటి వ్యక్తిగా ప్రజలకు సేవ చేసుకునే అవకాశం వచ్చిందంటూ నిరంతరప్రాయంగా ప్రజలతో మమేకం అవుతూ పనిచేస్తున్న కీలక తరగతుల సంక్షేమ సహాయ అధికారిగా పనిచేసినటువంటి మందుల ఈదయ్య అరుణ మనతో పాటు ఉన్నారు. పదవి బాధ్యతలు స్వీకరించబోతా ఉన్నారు. ప్రస్తుతం మనతో వాళ్ళ యొక్క ఫీలింగ్స్ ని, వాళ్ళ ఆనందాన్ని పంచుకునేందుకోసం మనతో పాటు ఉన్నారు. ముందుగా వాళ్ళిద్దరికీ నమస్కారం, కంగ్రాట్స్ అండి మీ ఇద్దరికి కూడా. చెప్పండి మేడం, ఎలా అనిపిస్తా ఉంది ఎన్నికకి సంబంధించిన సర్పంచ్గా మీ బాధ్యతలు స్వీకరించబోతా ఉన్నారు? గ్రామ ప్రజల కోసం మీరు రేపు ఉదయం అందరికీ ఇప్పటికీ ఆహ్వానం పలుకుంటారు. ఏం చెప్పాలనుకుంటున్నారు గ్రామ ప్రజలందరికీ?
ఈ తిరుమలాయపాలెం మండలం రాజారం గ్రామానికి సంబంధించిన విషయాల్లోకి వస్తే, మేమంతా ముందుగానే అనుకున్నాం, మన ఊరికి కొంత ఎంతో కొంత చేయాలనే కార్యక్రమంతోనే మేము ముందుకు వచ్చాము. అదే విధంగా రాజారం గ్రామ ప్రజలందరూ కూడా మమ్మల్ని అదే విధంగా ముందుకు నడిపించారు. చాలా చక్కగా మమ్మల్ని సర్పంచ్గా నిలబెట్టగలిగారు. అందరికీ నా ధన్యవాదాలు. నేను అందరికీ రేపు జరగబోయే కార్యక్రమం అందరు రావాలని కోరుతూ నా ధన్యవాదాలు.
రేపు కార్యక్రమం ఇది అంటే ప్రజలు అంటే గ్రామ ప్రజలకు సంబంధించిన ప్రధానమైన సమస్య ఇప్పటికే గ్రామంలో కూతుల సమస్య ఒకటి బాగా వెంటాడుతూ ఉంది. తక్షణం రేపు బాధ్యతలు స్వీకరించిపోయే నాటికి గ్రామ ప్రజలకు ముందున్న ప్రధానమైనటువంటి సమస్య ఏంటి? రేపు ఏ అంశం ప్రధానంగా రేపు ప్రజలకు వివరించబోతా ఉన్నారు?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము చేయదలుచుకుంది ఏంటంటే, గ్రామంలో స్కూల్లో స్కూల్లో పిల్లలు ఎవరు రావట్లేదు, ప్రైవేట్ స్కూల్లో పంపిస్తున్నారు.
కెమెరా.
ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఏం చెప్పారంటే, మాకు ముందు మా పిల్లల్ని రాజారం గ్రామంలో స్కూలు పంపించాలి, అది మీరు ఏర్పాటు చేయండి అని చెప్పారు. సరే, దానికి మేము కూడా ఓకే అని చెప్పాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఆ పదవిలో కూర్చున్నాక మేము ముందు చేసేది స్కూలు, ఆ తర్వాత మిగతా కార్యక్రమాలు చేద్దాం అనేది, కోతులు అయితే ఏంది, ఇంకా మిగతా విషయాలన్నీ అయితే ఏంటి అన్ని చేయటానికి ముందుంటాం.
రైట్, ఏదేమైనా సరే ప్రధానమైనటువంటి రేపు బాధితులకు సంబంధించింది ఒక రకంగా గ్రామ ప్రజలకి మంచి సర్వీస్ చేసుకునేటువంటి గొప్ప అవకాశం వచ్చింది. మీరు ఖచ్చితంగా విజయం సాధించాలని మా న్యూస్ ఛానల్ తరఫున మేము ఆశంసిస్తా ఉన్నాం. మనతో పాటు మరో కీలకమైనటువంటి నేత వీదయ్య గారు ఉన్నారు. వీదయ్య గారు మనతో పాటు, అంటే మీకు తెలుసు, ఖమ్మంకు సంబంధించినటువంటి సంక్షేమ అధికారిగా అనేక మంది విద్యార్థులకు విద్యా బుద్ధులు నేర్పేటువంటి వ్యక్తిగా, ఒక మార్క్సిస్ట్ ఐడియాలజీ, లెఫ్ట్ ఐడియాలజీ తోటి అట్టడుగు వర్గాల స్వప్రయోజనాలే తన లక్ష్యంగా ప్రజల ఆలోచనతో మమేకమైనటువంటి వ్యక్తిని, ప్రజల కోసము పనిచేసేటువంటి వ్యక్తిని, శక్తి మేరకు నేను కృషి చేస్తా ఉన్నాను, చాలా మందికి సర్వీస్ ఇచ్చాను మనతో పాటు చెప్పేందుకోసం సిద్ధంగా ఉన్నారు. చెప్పండి ఇదే గారు, మీకు ఎలా అనిపిస్తా ఉంది? ఖమ్మంకి సంబంధించినటువంటి జిల్లాలోనే ఒక కీలకమైన అధికారిగా ఉన్నారు. ప్రస్తుతం రిటైర్మెంట్ అయిన వెంటనే మీకు బాధ్యతలు మీ కుటుంబానికి వచ్చినాయి, మీరు ఎలా స్వీకరిస్తా ఉన్నారు? రేపు ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నారు?
రాజారం గ్రామ ప్రజలకి, తోట మహాశయులందరికీ ముఖ్యంగా ముందుగా వాళ్ళకి ధన్యవాదాలు. ఎందుకంటే మా ఆలోచనకు అనుగుణంగా ఈ ఊరికి ఎంతో సేవ చేయాలనేది చిన్నప్పటి నుంచే మేము అట్టడుగు వర్గాల నుంచి వచ్చాం. ఇక్కడ ఆ విధంగానే ఇక్కడ గాలి పీల్చుకొని ఇక్కడ మట్టిలో పెరిగిన వాళ్ళం. ఇక్కడ బాగా అట్టడుగు వర్గాలు ఉన్నారు. జీతాలు ఉండి చిన్నప్పటి నుంచి వ్యవసాయం సరిగా లేని పేద ప్రజలు, యాదవులు, ఎస్సీస్, అదేవిధంగా మిగతా బీసీ కులాలు ఉన్నారు. కొద్ది రెడ్డిస్ కూడా చాలా బీదోళ్ళు ఉన్నారు. అలాంటి కుటుంబాల నుంచి వచ్చిన మేము ఇక్కడ ఏదో ఒకటి చెయ్యాలనే ఆ తపనతోటి చిన్నప్పటి నుంచే విద్యార్థి సంఘంలో పనిచేసాం. ఇక్కడ రాజకీయంగా రాత్రి పాఠశాలలు పెట్టాం. మరి అందరికి వయోజనులకు విద్య నేర్పాం. మరి చాలా సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ ముందుకు తీసుకుపోవటానికి మేము అధికారిగా పనిచేసినప్పుడు మరి చదువుకునే రోజులప్పటి నుంచి కూడా పేద ప్రజలకు వైద్యపరంగాని, విద్యాపరంగాని, మిగతా ఏ విషయాలలో కూడా మేము వాళ్ళకు ముందుండి నడిపించాము. అదేవిధంగా చాలా మంది విద్యార్థుల్ని చదువుకోవటానికి పెద్ద పెద్ద స్థాయిలో విద్యార్థులు చాలా మంది మా దగ్గర చదువుకున్న పిల్లలు ఉన్నారు. ఈ ఊరే కాకుండా మాకెక్కడ బంధువులు ఉన్నా ఈ చుట్టుపక్కల ఊళ్ళలో, చాలా ఊళ్ళలో, చాలా జిల్లాల పిల్లలతో మాకు సంబంధం ఉన్నది. ఆ విధంగా పేద పిల్లల్ని చదువు విషయంలో బాగా ముందుకు తీసుకోవడానికి ప్రయత్నం చేశాం. గ్రామానికి సంబంధించింది అయితే ప్రతి ఇంట్లో ఒక కులం అనేది కాదు, ఎస్సీసే కాదు, బీసీసే కాదు, రెడ్డిస్, మిగతా కులాలు అందరూ నా దగ్గర చదువుకున్న పిల్లలు, ఒక ఏ ఇంట్లో చూసినా మా దగ్గర చదువుకున్న పిల్లలు ఉన్నారు. మరి ఆ విధంగా ఈ ఊరిని ఏదో చేస్తాడు సార్ అయితే ఒక అధికారిగా పనిచేశాడు. మా అందరు చిన్నప్పటి నుంచి ఈ బాగు గురించి చూసిన అతను మరి ఇక్కడ సర్పంచ్ గా ఉంటే రిటైర్డ్ అయిన తర్వాత వెంటనే మరి సార్కు అవకాశం వచ్చింది. ఎప్పుడు రిటైర్డ్ అవుతారు మీరు, రిటైర్డ్ అయ్యి ఊళ్ళో ఉండి మా పేద ప్రజలకు సాయం చేయాలా, విద్యాపరంగా, వైద్యపరంగా, వ్యవసాయ పరంగా, మిగతా అన్నిటి విషయాల్లో మీరు పనిచేయాలా అనేది చాలా మంది కోరుకున్నది. ఆ విధంగా కోరారు. దానికి అనుగుణంగా మేము ఇక్కడికి వచ్చి మరి పోటీ చేశాం, ఇక్కడే ఉన్నాం మొన్నటి వరకు కూడా. మరి ఈ ఊరిని మాకు మరి ఓటర్స్ అంతా ఆదరించి మమ్మల్ని గెలిపించి ముందుకు తీసుకుపోయిన వాళ్ళు ఏదైతే ఆశయాలు ఉన్నాయో, ఏదైతే వాళ్ళు కోరుకుంటారో, ముఖ్యంగా విద్యాపరంగా, వైద్యపరంగా, ఇక్కడ ముఖ్యంగా యాదవులు ఈ ఊళ్ళో ఈ జిల్లాలో ఎక్కడా లేని అన్ని యాదవ ఉన్నారు. వాళ్ళు దాదాపు ఒక 20,000 జీవాలు ఇక్కడ పెంచుతా ఉంటారు. మరి ఇక్కడ యాదవులకు కావాల్సిన ఏదైతే జీవాలు ఉన్నాయో వాటికి కావాల్సిన వైద్య పరంగా కానీ, వాటి పెంచుకునే పద్ధతుల్లో కానీ వాళ్ళకు పాప అమాయకులు చదువుకునే వాళ్ళు ఉన్నారు. ఇప్పుడిప్పుడే వాళ్ళు మా దగ్గర చదువుకున్న వాళ్ళ పిల్లలంతా మా దగ్గర
విజయ్ గారు, ప్రధానంగా మీరు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ వచ్చినటువంటి నేపథ్యంలో గ్రామంలో ప్రధానంగా మీరు గుర్తించిన 20 ఏళ్ల కాలం పాటు ఉన్న పేరుకుపోయిన సమస్యలు ఏంటి? రేపు సర్పంచ్గా మీరు మీ కుటుంబం నుంచి మీ మేడ బాధ్యతలు స్వీకరించిన తర్వాత ప్రధానంగా మీరు గ్రామ ప్రజలకు ముందు పరిష్కారానికి ముందుంచే అంశం ఏంటి? గ్రామ ప్రజలకు ఏం చెప్తారు?
మాకు బాధ్యతలు మా మిస్సెస్ వచ్చిన తర్వాత రేపు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత అందరూ ఆహ్వానిస్తున్నాం ప్రమాణ స్వీకారానికి. అదే రోజు మేము ప్రణాళిక చేసుకుంటాం. ప్రణాళికలో ముఖ్యంగా భాగంగా ముందు విద్య అనేది ప్రాథమిక హక్కుగా ఉంటుంది. ఆ విద్యని ప్రతి ఒక్కరికి అందించాలా. చిన్న పిల్లలు చాలా మంది ఇక్కడ కూలి చేసుకుని రోజువారీ కూలి పని పోయి చిన్న చిన్న వ్యవసాయం చేసుకునే వాళ్ళ పిల్లలు ఎల్కేజీ నుంచి అంటే 1వ తరగతి నుంచి మరి 7వ తరగతి వరకు ఇక్కడ హై స్కూల్ ఉంది, పాఠశాల, ప్రభుత్వ పాఠశాల ఉన్నప్పటికీ కూడా టీచర్స్ సరిగా పిల్లలు లేరే ఉద్దేశంతో టీచర్స్ వేరే ప్రాంతాలు పంపించారు. విద్యని ప్రధానంగా చేసుకొని విద్యని డెవలప్ చేసినట్టయితే ఆ విద్యావంతుడైతే ఏదో విధంగా అన్ని రంగాల్లో ముందుంటాడు. కాబట్టి విద్య అనేది ప్రధానంగా ఉండాలనేది, అదే విధంగా ఆరోగ్యం అనేది ప్రధానంగా ఉండాలనేది విద్యాపరంగా అధికారులతో మాట్లాడి, ఎంఈఓ తోటి కానీ, డిఈఓ తోటి కానీ మాట్లాడి, కలెక్టర్ గారితో మాట్లాడి ఈ పాఠశాలని వచ్చే ఒక 6 నెలలనే ఇది ఫుల్ఫిల్ చేసేసి ఒక 100 మంది పిల్లల్ని ఇక్కడ చేర్పించేసి వాళ్ళ మంచి క్వాలిటీ విద్యను టీచర్స్ తో అందిస్తూ నేను కూడా అక్కడ రోజుకు ఒకసారి ఒక గంట 2 గంటలు స్కూల్లో గడపాలనేది నాకున్నది. గడిపి వాళ్ళ పిల్లల్ని విద్యావంతులు చేయాలా. అదేవిధంగా ఆరోగ్యపరంగా చూసుకున్నట్టయితే ఇది స్లమ్ ఏరియా లాగా ఉంటుంది. యాదవుల గొర్రెలన్నీ ఊళ్ళోనే ఉంటాయి. దానివల్ల మలేరియా, టైఫాయిడ్, బోధకాలు ఇక్కడ బాగా ఉన్నాయి. మరి డెంగ్యూ వ్యాధి కూడా వచ్చి లాస్ట్ ఇయర్ ఇద్దరు ముగ్గురు చనిపోయారు. అది డ్రైనేజ్ సిస్టమ్ బాగాలేదు. మరి సైడ్ కాలువ సరిగ్గా లేకపోవడం వల్ల మురికి నీరు అంతా ఇళ్ళలోనే ఉంటాం. దానివల్ల దోమలు బెడద అది పరిష్కారం చేయాల్సి ఉంది. ముఖ్య మంత్రి గారు ఇక్కడ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మరి ఇక్కడ పెద్ద స్థాయిలో ఉన్నారు కాబట్టి వారి సహాయం తీసుకొని ఇవన్నీ పరిష్కారం చేసి వాళ్ళు కూడా హామీ ఇచ్చారు. సార్ మీరు ఎడ్యుకేటరు, మా చరిత్ర ఈ ఊర్లో కాంగ్రెస్ పార్టీ చాలా రోజులు చాలా సంవత్సరాల నుంచి గెలవలేదు, మీరు వచ్చిన తర్వాత అది చరిత్రని పునరావృతం చేశారు కాబట్టి మీకు అన్ని విధాల మీరు అభివృద్ధిలో ముందుంటారు కాబట్టి మీ సేవలు చాలా మాకు తెలుసు, మీరు బాగా పనిచేశారు అధికారిగా ఉన్నప్పుడు. అదే విధంగా ఈ పేద ప్రజల కొరకు మీరు పనిచేయాలా, మరి ఇక్కడ వాళ్ళకి ఏదో ఒక న్యాయం చేయాలనే ఉద్దేశంతో మిమ్మల్ని ఇక్కడ క్యాండిడేట్ పెట్టాము, గెలిపించడానికి ప్రయత్నం చేశారు, మీరు గెలిచారు, ఆ విధంగా పనిచేయండి, మేము మీ అనుదినంలో ఉంటామని అన్నారు. కాబట్టి అదే విధంగా వైద్య పరంగా చూసుకుంటే అది ఒకటి, అదే విధంగా వ్యవసాయ పరంగా రైతాంగం కానీ 2018 పంచాయతీరాజ్
కెమెరా వైపు చూడండి, కెమెరా వైపు చూడండి.
చట్ట ప్రకారం మరి ఒక 16 మంది అధికారులు గ్రామ సర్పంచ్ పాలన కింద ఉండాల్సి ఉంటుంది. ఆ అధికారులంతా ఏదో వ్యవసాయదారులకు వచ్చేసి భూములు మరి వ్యవసాయం గురించి పూర్తిగా బజార్లు పెట్టి చెప్పుకొని పోతున్నారు. కానీ అసలు రైతుకి ఏం కావాలా, రైతు ఏం పంట పండిస్తే సాధ్యమవుతుంది, ఎప్పుడు ఒక మూక దంపలుగానే మోస పద్ధతుల్లోనే వ్యవసాయం చేయకుండా నవీన పద్ధతులలో యాంత్రికరంగా ఎట్లా రైతులు పంట పండించి ముందుకు వెళ్ళాలనేది మరి రైతుల్ని చైతన్యవంతం చేయడానికి వ్యవసాయ అధికారులు, కరెంటు విషయంలో ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు, విద్యాపరంగా పంతులు, అదేవిధంగా మిగతా అంగన్వాడీ టీచర్స్, మరి మిగతా వైద్యాధికారులు, మిగతా ఈ మహిళా శక్తులు, మహిళా సంఘాలను బలోపేతం చేసి స్త్రీని లక్షాధికారి చేయాలనేది ఏదైతే ప్రభుత్వ లక్ష్యం ఉందో దాన్ని ఆ విధంగా ఫుల్ఫిల్ చేయాలి, అన్ని రంగాలని ఇక్కడ అభివృద్ధి చేయాలనేది మాకున్నది. అదేవిధంగా ఇక్కడ చాలా మంది
అంటే ప్రధానమైనటువంటి అది ఏదైతే అంటే గ్రామంకి సంబంధించి ప్రధానమైన సర్పంచ్కి చాలా పరిమితమైన బాధ్యతలు ఉంటాయి, అభివృద్ధిలో కూడా పరిమితంగా ఉంటాయి. అందులో శ్రీనివాస్ రెడ్డి గారు లాంటి ఒక మంత్రి మీకు అందుబాటులో ఉన్నాడు, మీరు చెప్తే పిలిస్తే వస్తాడు. ఇప్పుడు కూడా మీరు శ్రీనివాస్ రెడ్డికి ఎంత సహకరిస్తారో శ్రీనివాస్ రెడ్డి కూడా గ్రామానికి మీకు అంత సహకరించే నేపథ్యంలో ఇప్పుడు ఒక మంత్రి, రెవెన్యూ శాఖ మంత్రిగా, అట్లాగే ప్రధానమైనటువంటి ఇందిరమ్మ హౌసింగ్ సొసైటీ, హౌసింగ్స్ ప్రధానమైనటువంటి కార్పొరేషన్ చైర్మన్ మంత్రిగా ఉన్నారు. అంటే ఈ శ్రీనివాస్ రెడ్డి గారికి ఈ పెండింగ్ లో ఉన్న ఎంతమందికి ఇంకా రావాల్సినటువంటి ఇందిరమ్మ ఇల్లు, డ్రైనేజీ ప్రధానమైనటువంటిది, వీధి లైట్లు, ఇతర ఇతర ఏమైతున్నాయో ఇంకేమన్నా అట్లాంటివి చెప్పే అవకాశం ఉంది, దృష్టి తీసుకెళ్లే అవకాశం ఉందా?
మాకు ఇందిరమ్మ అంటే పోయినసారి ఒక 9 మందికి ఇచ్చారు. దానివల్ల చాలా మంది ఇల్లు చూస్తే పెంకుటిల్లు ఎప్పుడో 1984లో ఇందిరాగాంధీ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఇల్లు చూస్తే ఆ పెంకులన్నీ కూలిపోయి పాపం ఉండటానికి కూడా లేకుండా పరిస్థితులు ఉన్నారు కొంతమందికి. దాదాపు ఒక 50 ఇండ్లు దాకా ఇక్కడ ప్రత్యేక అవసరం ఉంటుంది. అది మంత్రి గారి దృష్టిలో కూడా తీసుకెళ్ళాం. తప్పకుండా మంత్రి గారి ద్వారా 50 ఇండ్లు తీసుకురావడానికి ప్రతి ఒక్కరికి పెన్షన్స్ కూడా, వికలాంగుల పెన్షన్ కానీ, వృద్ధాప్య పెన్షన్ కానీ, అదేవిధంగా ఒంటరి మహిళ పెన్షన్ కానీ చాలా మంది అర్హులు ఉన్నారు, వాళ్ళకి రాలేదు గతంలో. ఇప్పుడు అవి తప్పకుండా అవి సాధించడానికి మంత్రి గారి సహాయ సహకారాలతోటి, అధికారుల సహాయ సహకారాలతోటి అవన్నీ తీసుకెళ్లి వాళ్ళ ముందు పెట్టి సాధించడానికి ప్రయత్నం చేస్తాం.
అంటే ప్రధానంగా ఇప్పుడు బచ్చోడు అంటే ప్రధానమైనటువంటి తిరుమలాయపాలెం మండలం ఇక్కడి నుంచి వెల్లడి రావడానికి చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఈ ప్రాంత ప్రజలు ఎదుర్కొంటున్న నేపథ్యం ఉంది. ఇక్కడ కూడా మన రాజారం కావచ్చు, పక్కన చోటపల్లి, జూపేడకు సంబంధించిన ప్రాంతం, దూర ప్రాంతానికి వెళ్ళే ప్రయత్నం జరుగుతా ఉంది. అసలు ఈ మండలానికి సంబంధించిన వికేంద్రీకరణ చేసి ఒక మండలాన్ని అదనంగా పాలేరుకు తీసుకురావాలన్నటువంటి ప్రయత్నం కూడా గతం నుంచి కూడా కొంత గవర్నమెంట్ ఆలోచిస్తూ ఉంది. మీరు ఏమైనా ప్రధానంగా ఒక మండల హెడ్ క్వార్టర్ కావాలని దగ్గర అందుబాటులో కోరుతున్నారా?
40 కిలోమీటర్లు ఉన్న దూరంలో ఉన్న తిరుమలాయపాలెం మండలం పోవాలంటే ఇక్కడ ఉన్న రైతులు కానీ, వికలాంగులు కానీ, వృద్ధులు కానీ మనం దూరం పోవడానికి చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇక్కడ బచ్చోడు చూసుకున్నట్టయితే ఒక దాదాపు 25 గ్రామాలకు హెడ్ క్వార్టర్ గా ఉంటుంది. చుట్టూ గ్రామాలు ఉన్నాయి. అది మా పరిస్థితి బాగా ఉంటాయి. మరి అది గతంలో కొంతమంది ఈ మండలంలో ఉన్న వాళ్ళు చేశారు. మేము అప్పుడు అధికారిగా ఉన్నప్పుడు మేము ప్రత్యక్ష పాల్గొనలేము. ప్రధానంగా మాకుండే అది సాధించడానికి మండల హెడ్ క్వార్టర్ దానికి మరి మంత్రి గారిని మరి చాలా సార్లు కలుస్తాం. కలిసి ఆ మండలంలో ఉన్న ఈ చుట్టుపక్కల గ్రామాలు ఏదైతే బచ్చోడు మండల హెడ్ క్వార్టర్ గా ఉండాలని జరుగుతూ ఉందో ప్రయత్నం, వాళ్ళందరితోటి ఆ గ్రామాలు వెళ్ళి నేనే స్వయంగా వెళ్ళి మా మిస్సెస్ తీసుకుని వెళ్ళి అన్ని పార్టీల వాళ్ళని అన్ని సర్పంచ్ని కలిసి మరి ఇది న్యాయమైన డిమాండ్, ఇది తప్పకుండా సాధించుకోవాలి. కానీ నేను కానీ ఆమె ప్రజా ఉద్యమాలలో ప్రజా కళాకారులుగా పనిచేసింది చిన్నప్పటి నుంచే. అదేవిధంగా మేము చిన్నప్పటి నుంచి చదువుకున్నప్పటి నుంచి కూడా అభ్యుదయ భావాలతో పెరిగిన వాళ్ళం. మాకు ఊరికి ఏదో చేయాలి అనే ఆతృత ఉన్నది. మరి ఈ ప్రమాణ స్వీకార ఉత్సవానికి ఏదైతే ఓట్లేసి ఆదరించిన ప్రజలందరూ, మిగతా ప్రజలందరూ, మా పార్టీలకు అతీతం ప్రజలందరూ, ఇది అందరి గెలుపు, ఇది మా ఒక్కరి గెలుపు కాదు, అందరికీ బాధ్యత ఉంటది. ఈ బాధ్యతని మరి అందరూ రేపు ప్రమాణ స్వీకారానికి వచ్చి మరి దాన్ని విజయవంతం చేసి మరి మమ్మల్ని ముందు తట్టి ఎన్ను తట్టి ముందు నడిపిస్తే మేము ఇంకా ఉత్సవంతో పనిచేయడానికి, ప్రజల యొక్క నాడిని కనిపెట్టి వాళ్ళ ప్రతిదీ పరిష్కరించడానికి అధికారులతోటి కానీ, కలెక్టర్ గారితో కానీ, మళ్ళీ లేకపోతే మంత్రులతోటి కానీ, ఎమ్మెల్యేలతోటి కానీ, మిగతా వేరే డిపార్ట్మెంట్ వాళ్ళతో కానీ, లేకపోతే దాతలతోటి కూడా కలిసి ఈ ఊరిని అభివృద్ధి చేయడానికి మేము ఒక ప్రణాళికబద్ధంగా కదలాలనేది మాకు ఉన్నది. కాబట్టి రేపు సన్మాన కార్యక్రమానికి ఈ గ్రామ ప్రజలందరూ, పిల్లలు పెద్దలు అందరూ హాజరై దాన్ని విజయవంతం చేయాలని అందరినీ వినాలా. మేము చేసేది ఏంటో మాకు సహకరించడానికి మీరంతా ముందుకుండాలని, ఈ పార్టీలకు అతీతంగా గొడవలు లేకుండా, ఎన్నికలప్పుడు గొడవలు ఉంటాయి, ఎన్నికలు అయిన తర్వాత అందరూ మా మనసులో ఇది ఒక రాజారం అనేది ఒక ఫ్యామిలీ. ఈ ఫ్యామిలీలో సమస్యలు ఉంటే తప్పకుండా కూర్చొని మాట్లాడుకుందాం, పరిష్కరిస్తాం. ఈ ఊరు నుంచి ఒక్క కేసు కూడా మా పోలీస్ స్టేషన్ పోకుండా మరి పరిష్కరించడానికి భూ సమస్యలు చాలా ఉన్నాయి. మరి ఆ కమతాలు, చిన్న చిన్న కమతాలు ఉన్నాయి, వాటిని పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తామని, అందుకే రేపు అందరూ మా దగ్గర సన్మాన కార్యక్రమానికి రావాలని కోరుతా ఉన్నాం. ప్రమాణ స్వీకార కార్యక్రమానికి దయచేసి అందరూ పాల్గొనండి. అందరికీ నమస్తే. నమస్తే.
సంబంధించి రేపు సర్పంచ్గా బాధ్యతలు స్వీకరించబోతా ఉన్నారు మందుల అరుణ ఈదయ్యకి సంబంధించి. ఈ సర్పంచ్ ఎన్నికకు సంబంధించి తన ఇచ్చినటువంటి కేవలం బాధ్యతలు మాత్రమే, పదవి కాదు, ప్రజల కోసమే చిన్నప్పటి నుంచి పనిచేస్తా ఉన్నాం. ఇప్పుడు కూడా మరోసారి రాజకీయ రూపంలో ప్రజాప్రతినిధిగా వారికి పనిచేసే అవకాశం, సేవ చేసే అవకాశం లభించిందని చెప్పేసి అభిప్రాయం వ్యక్తం చేస్తున్న నేపథ్యం కనబడతారు. ఏదేమైనా ఈ సర్పంచ్ ఎన్నికల నేపథ్యంలో గ్రామ ప్రజలకు మరోసారి వాళ్ళకు కావాల్సిన నాయకులు ఎన్నుకున్నటువంటి నేపథ్యంలో మరింత ఈ గ్రామ అభివృద్ధి కోసం నూతన సర్పంచ్ బాధ్యతలు చేపట్టిన వ్యక్తులు కృషి చేస్తారని చెప్పేసి మనసారా కోరుకున్నాం.